ఫ్రెండ్స్, మనం ఫ్రూట్ ప్లస్ వెజిటేబుల్ వేస్టేజెస్తో కంపోస్ట్ అయితే ప్రిపేర్ చేసాము. ఆ కంపోస్ట్ అంతా కూడా మీకు డీటెయిల్డ్ వీడియోస్ అనేవి ప్రీవియస్ అండ్ రీసెంట్ వీడియోస్లో ఛానల్లో అందుబాటులో ఉన్నాయి, విజిట్ చేసి చూడండి. ఆ వీడియోలోనే నేను కంపోస్ట్ మొక్కలకి అందించేసిన తర్వాత కొద్దిపాటి కంపోస్ట్లో మునక్కాయ సీడ్స్ని, మునక్కాయల్ని ఎండబెట్టేసి, ముదురు మునక్కాయలు ఉంటాయి కదా, సో ఆ ముదురు మునక్కాయల్ని ఎండబెట్టేసి వాటి నుంచి వచ్చిన సీడ్స్ వేయడం జరిగింది. ఆ వేసే ప్రాసెస్ కూడా కంపోస్ట్ ప్రిపేర్ అయిన తర్వాత అందులో చూపించాను ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, విజిట్ చేసి చూడండి. 10 డేస్ అంతే, 10 డేస్కి చూడండి ఎంత మంచిగా వచ్చేసినాయో. సో కంపోస్ట్లో అది కూడా మనం ఎక్కువగా ప్రిపేర్ చేసే వెజిటేబుల్ ఫ్రూటింగ్ ఆ వేస్టేజెస్ ప్రిపేర్ చేసే కంపోస్ట్లో ఎక్కువ పోషకాలు అనేవి ఉండడం జరుగుతాయి. వాటిలో మీరు విత్తనాలు కానివ్వండి, నర్సరీ ప్లాంట్ లేకపోతే స్టెమ్స్ మీరు వేసినప్పుడు రిజల్ట్ అనేది ఇంత ఫాస్ట్గా కనిపిస్తుంది. వేసిన ప్రతి విత్తనం గ్రోత్ అయింది చూడండి. ఇదండి ఎన్ని విత్తనాలు వేసాము మొత్తం అన్ని విత్తనాలకి మీరు ఇక్కడ మొక్కలు చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ సైడ్కి కూడా మొత్తం కంపోస్టే అండ్ చాలా లోతుకుంది. ఇవి కొంచెం ఈ బకెట్ మొత్తం హైట్కి వచ్చేసిన తర్వాత సెపరేట్ చేసేసుకుందాము. అండ్ రిజల్ట్ అనేవి ఇలా ఉంటుంది కంపోస్ట్తో. కంపోస్ట్ ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. కంపోస్ట్కి సంబంధించి పొడి అండ్ తడి 2 టైప్స్ ఆఫ్ కంపోస్ట్ని ప్రిపేర్ చేసే విధానం మన ఛానల్లో ఉన్నాయి. మీరు కనుక విజిట్ చేసి చూసినట్లయితే అర్థమవుతుంది. ఈజీ ప్రాసెస్, ఖర్చు ఉండదు, శ్రమ ఉండదు, ఈజీగా చేసేసుకోవచ్చు. మొక్కల్ని